DSC అభ్యర్థులకు స్వాగతం. గత వీడియోలో తెలుగు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన తెలుగు కంటెంట్ మరియు మెథడాలజీ గురించి పూర్తి ప్రశ్నల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించిన 20 ప్రశ్నల గురించి మాట్లాడుకుందాం. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించిన పరమ ప్రామాణికమైన గ్రంథం తెలుగు అకాడమీ వాళ్ళు ప్రచురించిన విద్యా దృక్పథాలు. దీనితో పాటుగా డిఎడ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, ఈ రెండు పుస్తకాలు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించిన దాదాపుగా పూర్తి సిలబస్ను కవర్ చేస్తాయి. ఇక ఈ రెండు పుస్తకాలు మనం క్షుణ్ణంగా చదివినట్లయితే మరే ఇతర ప్రైవేట్ పబ్లికేషన్స్ వైపు చూడాల్సిన అవసరం లేదు. ఈ విద్యా దృక్పథాలతో పాటుగా ఈ డిఎడ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం పుస్తకాన్ని పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఈ మొత్తం పుస్తకాన్ని ఒక యూనిట్గా చేర్చడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకాన్ని క్షుణ్ణంగా చదవడం ముఖ్యం. ఈ పుస్తకం నుంచి దాదాపుగా 3 నుంచి 6 ప్రశ్నల వరకు రావడం జరుగుతుంది. కావున దీన్ని కూడా క్షుణ్ణంగా ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ బుక్తో పాటుగా ఈ సైకాలజీని కూడా తప్పకుండా చదివితే ఈ విభాగంలో చాలా మంచి మార్కులు సాధించగలం. NEP 2020 అవి మినహాయించి దాదాపుగా మిగతా సిలబస్ మొత్తం ఈ పుస్తకాల్లో కవర్ అవుతుంది. ఇక ఈ వీడియోలో మొదటి ప్రశ్న 21. విద్యార్థులందరూ తమ సామర్థ్యాలకు అనుగుణంగా అభ్యసించేలా చేయడానికి ఒక ఉపాధ్యాయురాలు తన విద్యార్థులతో 5 వేళ్ళు ఒకేలా ఉండవు అనే సామెత ప్రకారం వ్యవహరిస్తోంది. ఉపాధ్యాయుని చర్య ఈ అభివృద్ధి సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది. 1. సాధారణం నుండి నిర్దిష్ట సూత్రం. 2. వైయక్తిక భేదాల సూత్రం. 3. సర్పిల వర్సెస్ రేఖీయ సూత్రం. 4. వికాస దిశ సూత్రం. దీనికి సరైన సమాధానం వైయక్తిక భేదాల సూత్రం. ఈ ప్రశ్న సైకాలజీ పుస్తకం నుంచి ఇవ్వడం జరిగింది. 22వ ప్రశ్న, మానవ వనరులపై పెట్టుబడికి సంబంధించిన సరికాని ప్రకటనను గుర్తించండి. 1. మానవ వనరులపైన నిరంతరం పెట్టుబడి ఆర్థిక అభివృద్ధిని స్తంభింపజేస్తుంది. 2. నైపుణ్యం కలిగిన మానవ వనరులు దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతాయి. 3. మానవ వనరులపై పెట్టుబడి ఉద్దేశం రాబడిని పెంచుకోవడం. 4. విద్యలో పెట్టుబడి వలన నైపుణ్యం కలిగిన మానవ వనరులను పొందడం. సరైన సమాధానం 1. మానవ వనరులపైన నిరంతరం పెట్టుబడి ఆర్థికాభివృద్ధిని స్తంభింపజేస్తుంది. పియాజే ప్రకారం ఇంద్రియ చాలక దశలో పిల్లలు ప్రపంచాన్ని అన్వేషించడానికి దీనిని లేదా వీటిని ఉపయోగిస్తారు. 1. తార్కిక ఆలోచన. 2. అమూర్త వివేచనం. 3. ఇంద్రియాలు, చలనాత్మక సామర్థ్యాలు. 4. భాష. సరైన సమాధానం 3. ఇంద్రియాలు, చలనాత్మక సామర్థ్యాలు. ఇది కూడా సైకాలజీ నుంచి ఇవ్వడం జరిగింది. 24. ఆల్ ఇండియా ఎడ్యుకేషన్ సర్వేలు AIES క్రమానుగతంగా నిర్వహించేది.
1 university grant commission, 2 National Council for Teacher Education, 3 Central Board of Secondary Education, 4 National Council of Educational Research and Training. సరైన సమాధానం 4 National Council of Education Research and Training. 25వ ప్రశ్న. ఒక విద్యార్థి గుర్తింపు పరీక్షలో అతనికి చూపిన పదాలలో సగం మాత్రమే గుర్తించాడు. గుర్తింపు గణన సూత్రము మొత్తం మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100ను ఉపయోగించి ఆ విద్యార్థి యొక్క గుర్తింపు గణనను కనుగొనండి. 1 50, 2 25, 3 100, 4 75. సరైన సమాధానం 1 50. ఇది కూడా సైకాలజీ నుంచి వచ్చిన ప్రశ్న. 26వ ప్రశ్న. ప్రపంచ ఆరోగ్య సంస్థ రాజ్యాంగం ఇలా పేర్కొంది. ఆరోగ్యం అనేది పూర్తి శారీరక, మానసిక మరియు సాంఘిక శ్రేయస్సు యొక్క స్థితే, కానీ కేవలం వ్యాధి లేదా బలహీనత లేకపోవడం కాదు. క్రింది వాటిలో దీని అంతరార్థం. 1 మానసిక ఆరోగ్యం అంటే మానసిక రుగ్మతలు లేదా వైకల్యాలు లేకపోవడమే. 2 పరిసరాలు మానసిక ఆరోగ్యానికి సహకరించవు. 3 మానసిక ఆరోగ్యం మరియు ఉత్పాదకత విలోమానుపాతంలో ఉంటాయి. 4 మానసిక ఆరోగ్యం అనేది మానసిక రుగ్మతలు లేదా వైకల్యాలు లేకపోవడం కంటే మించినది. సరైన సమాధానం 4. 27వ ప్రశ్న. పురాతన విద్యా విధానంలో బోధన గురించి నిజమైన స్టేట్మెంట్ ఎంచుకోండి. 1 ఉపాధ్యాయులు అందించిన వ్రాతపూర్వక పత్రాల నుండి స్వీయ అభ్యసనం. 2 ఇది చాలా వరకు మౌఖికమైనది మరియు విద్యార్థులు తరగతిలో బోధించిన వాటిని గుర్తుంచుకొని ధ్యానం చేసేవారు. 3 ఇది ఎక్కువగా వ్రాతపూర్వకమైనది మరియు విద్యార్థులు పాఠ్యపుస్తకాల్లో వ్రాసిన వాటిని గుర్తుంచుకొని ధ్యానించారు. 4 ఇది చాలా వరకు అనధికారికం, ఎందుకంటే ఇందులో ఎక్కువ భాగం గృహ ఆధారిత అభ్యసనం. సరైన సమాధానం 2 ఇది చాలా వరకు మౌఖికమైనది మరియు విద్యార్థులు తరగతిలో బోధించిన వాటిని గుర్తుంచుకొని ధ్యానం చేసేవారు. 28వ ప్రశ్న. భారత రాజ్యాంగంలోని కింది ఆర్టికల్లో దేనిలో రాష్ట్ర నిధుల నుండి పూర్తిగా నిర్వహించబడే ఏ విద్యా సంస్థలో మతపరమైన బోధన అందించబడదు అని పేర్కొనబడింది? 1 ఆర్టికల్ 28 క్లాజ్ 3, 2 ఆర్టికల్ 28 క్లాజ్ 4, 3 ఆర్టికల్ 28 క్లాజ్ 1, 4 ఆర్టికల్ 28 క్లాజ్ 2. సరైన సమాధానం 3 ఆర్టికల్ 28 క్లాజ్ 1. 29వ ప్రశ్న. పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఆచరణ సాధ్యమైనంత మేరకు ఈ తరగతి వరకు మాతృభాష విద్యా మాధ్యమంగా ఉండాలి. 1 తరగతి 8, 2 కళాశాల విద్య, 3 తరగతి 10, 4 తరగతి 5. సరైన సమాధానం 1 తరగతి 8.
30వ ప్రశ్న, విద్యా సాంకేతికను సూచించేది? A hardware, B software, C విద్యా సిద్ధాంతం మరియు ఆచరణ. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 ఏ కామా బి కామా మరియు సి, 2 ఏ మరియు సి మాత్రమే, 3 ఏ మరియు బి మాత్రమే, 4 బి మరియు సి మాత్రమే. సరైన సమాధానం 1. 31వ ప్రశ్న, మంచి బోధనకు సంబంధించిన వివరణలు, పత్రాలు మరియు ఉదాహరణలతో కూడిన ఉద్దేశపూర్వక సాక్ష్యాల సేకరణ అనగా? 1 టీచర్ డైరీ, 2 టీచర్ పోర్ట్ఫోలియో, 3 విద్యార్థి ప్రొఫైల్, 4 విద్యార్థి పోర్ట్ఫోలియో. సరైన సమాధానం 2 టీచర్ పోర్ట్ఫోలియో. 32వ ప్రశ్న, 3 సంవత్సరాల వయసు గల పిల్లవాడు వివిధ జ్యామితీయ ఆకృతుల బ్లాక్లను ఆ ఆకృతులను కలిగి ఉన్న ఫ్రేమ్లో చాలాసార్లు తప్పుగా ఉంచిన తర్వాత సరిగ్గా ఉంచాడు. ఈ అభ్యసన సిద్ధాంతానికి ఇది ఒక ఉదాహరణ. 1 యత్నదోష, 2 అంతర్దృష్టి, 3 కార్యసాధక నిబంధన, 4 శాస్త్రీయ నిబంధన. సరైన సమాధానం యత్నదోష అభ్యసన సిద్ధాంతం. 33వ ప్రశ్న, క్రింది వాటిలో బిఆర్ అంబేద్కర్ విద్యపై చేసిన వాటిలో సరైనది? 1 విద్య అనేది అంతర్గత స్వీయ విముక్తి మరియు ఆధ్యాత్మిక విమోచనం కొరకు. 2 సామాజిక విమోచనం కోసం లౌకిక విద్య. 3 విద్యా ప్రపంచ పౌరసత్వం మరియు విద్యావంతుల వలసల కోసం. 4 కార్పొరేట్ స్టైల్ లైఫ్ కోసం విద్య. సరైన సమాధానం 2 సామాజిక విమోచనం కోసం లౌకిక విద్య. 34వ ప్రశ్న, National Curriculum Framework School Education NCFSE ఈ వయసు వారి విద్యకు సంబంధించినది? 1 5 నుండి 16 సంవత్సరాలు, 2 3 నుండి 18 సంవత్సరాలు, 3 6 నుండి 14 సంవత్సరాలు, 4 4 నుండి 14 సంవత్సరాలు. సరైన సమాధానం 2 3 నుంచి 18 సంవత్సరాలు. 35వ ప్రశ్న, క్రింది వాటిలో వేటిపై ఆధారపడి ఒక దేశం యొక్క విద్యా లక్ష్యాల సాధన ఉంటుంది? ఏ ఉపాధ్యాయుల విద్య మరియు వృత్తిపరమైన ప్రమాణాలు, బి నాణ్యమైన విద్య కంటే పిల్లల నమోదుకు ప్రాధాన్యత ఇవ్వడం, సి అవసరమైన అభ్యసన పరిస్థితులు మరియు సౌకర్యాలు, డి వృత్తి పట్ల ఉపాధ్యాయుల నిబద్ధత. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 ఏ కామా బి మరియు డి మాత్రమే, 2 ఏ కామా బి కామా సి మరియు డి, 3 ఏ కామా సి మరియు డి మాత్రమే, 4 బి కామా సి మరియు డి మాత్రమే. సరైన సమాధానం 3 ఏ కామా సి మరియు డి మాత్రమే.
36వ ప్రశ్న, 1952వ సంవత్సరంలో ప్రపంచంలో అధికారిక కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని కలిగి ఉన్న మొట్టమొదటి దేశం? 1 భారతదేశం, 2 జపాన్, 3 ఫ్రాన్స్, 4 చైనా. సరైన సమాధానం 1 భారతదేశం. 37వ ప్రశ్న, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం యొక్క ఈ స్థాయిలో వ్యక్తులు సానుకూల సాంఘిక సంబంధాలు, సాంఘిక క్రమాన్ని కొనసాగించడానికి సాంఘిక నియమాలకు అనుగుణంగా ఉండటం ముఖ్యమని నమ్ముతారు. 1 కోల్బర్గ్ యొక్క 3 స్థాయిలు, 2 పూర్వ సాంప్రదాయ స్థాయి, 3 సాంప్రదాయ స్థాయి, 4 ఉత్తర సాంప్రదాయ స్థాయి. సరైన సమాధానం 3 సాంప్రదాయ స్థాయి. 38వ ప్రశ్న, విద్యార్థుల విద్యా సంబంధ సాధనపై ప్రజ్ఞా ప్రభావాన్ని తెలుసుకోవడానికి ఒక పరిశోధకుడు ఒక అధ్యయనాన్ని నిర్వహించి విద్యార్థుల ప్రజ్ఞ మాత్రమే కాకుండా ఆసక్తి కూడా సాధనను ప్రభావితం చేసిందని కనుగొన్నారు. ఇక్కడ ఆసక్తి అనేది ఈ చరం. 1 పర్యవసాన చరం, 2 పరతంత్ర చరం, 3 స్వతంత్ర చరం, 4 జోక్య చరం. సరైన సమాధానం 4 జోక్య చరం. 39వ ప్రశ్న, 2014 UNESCO World Conference on Education for Sustainable Development ESD ఇక్కడ జరిగింది. 1 భారతదేశం, 2 యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికా, 3 స్విట్జర్లాండ్, 4 జపాన్. సరైన సమాధానం 4. 40వ ప్రశ్న, విలువలతో కూడిన విద్యను అందించడం అనేది దీనిని పెంపొందించడం. 1 గుణం, 2 విద్యాపరంగా అత్యధిక సమర్థత, 3 మేధస్సు, 4 నైపుణ్యం. సరైన సమాధానం 1. ఇంతటితో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించిన 20 ప్రశ్నలు కూడా పూర్తయ్యాయి. మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు. సెలవు.